Potti Sriramulu అనేవాడు భాషా ప్రయుక్త రాష్ట్రంగా వేరు కావాలని కోరుకున్నాడు, కానీ ఆంధ్ర అనే మరక వేయొద్దు. ఆయన తెలుగు విశ్వవిద్యాలయంకు పేరు పెట్టాం కాబట్టి వారి పేరుని చిరస్థాయిగా ఉంచాలి, అంతే తప్పించి ఇంకా మేము ఎవరికీ విరుద్ధం కాదు, ఎవరికి కూడా వద్దనేది కాదు. ఇంకొక ప్రాజెక్టుకి మరి ఇంకో పేరు పెట్టుకోవాలి, కానీ potti sriramulu పేరు తొలగించొద్దని దయచేసి మా తెలంగాణలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరి తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక బాధ్యతమైనటువంటి పదవిలో ఉన్నాను. వైశ్యులందరి మనోభావాలు, ఆత్మగౌరవం కూడా దెబ్బతినకుండా వారి బాధ్యతను నా భుజం మీద ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారు దీని విషయంలో మరోసారి స్పందించాలి. దీనికి ఎలాంటిది కూడా మేము మార్పులు చేర్చము అనేది విషయం ఒక్కసారి క్లారిటీ ఇస్తే బాగుంటుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి మా ఆర్యవైశ్యులందరి తరఫున గురించి కూడా మా విన్నపం అని మా ముఖ్యమంత్రి గారికి, మా మంత్రి మండలికి తెలియజేస్తున్నాం.